స్టేట్మెంట్లు ఉంటాయి. నేను కాలిస్తే గనక ఆడిపోతాడు, ఈడిపోతాడు, వణికిపోతాడు, హిట్లర్ భయపడిపోయేవాడు, ముస్సోలిని వణికిపోయేవాడు నా సౌండ్ అంటే, ఇట్లా చెప్తుంటాడు అనమాట.
<chuckles> హ్మ్. తోటాలు లేని తుపాకీయా?
బేసిక్గా అట్లాంటిది ఎవరు ఫీల్ అవ్వాలి?
హ్మ్.
అసలు ఓట్ చోరీ అనేదానికి ఒక విచిత్రమైనటువంటి అర్థం.
హ్మ్.
సహజ సిద్ధంగా జరిగే ప్రక్రియని అదేదో ఆటం బాంబు అని తనకు తాను చెప్పుకుని ప్రచారం పొందడం తప్పించి ఏం సాధించాడు ఆయన?
హ్మ్.
ఓట్లు యాడ్ అవుతాయి, ఏమంటాడు? 3 నెలల ముందు యాడ్ అయినాయి అంటాడు. అంటే కనీస అవగాహన లేని రాజకీయ నాయకుడు అనేది అక్కడ స్పష్టమవుతుంది. ఎప్పుడైనా సరే మనం ప్రతి నెల ఒకసారి ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకుంటామా మన ఓటు ఉందా లేదా, యాడ్ చేసుకోవాలని?
అదే. హ్మ్.
చూడం కదా. ఎలక్షన్స్ ఒక 5-6 నెలల ముందు నుంచి ఎలక్షన్ కమిషన్ బిగిన్ చేసుద్ది ప్రచారం, అరే బాబు నోట్ చేసుకుంటారా నోట్ చేసుకుంటారా అని.
అవును.
అప్పుడు కూడా చాలామందికి పట్టదు.
హ్మ్.
అప్పుడు రాజకీయ పార్టీలు ఇంటికి వచ్చి, నాయన నీకు ఓటు ఉందా లేదా, మీ ఇంట్లో నలుగురు ఉన్నారు కదా, 3 ఓట్లే ఉన్నాయి ఏంటక్క, అన్న ఓట్లు లేదే, ఓసారి ఈ అన్న నేను చూసుకుంటాను, నేను ఇప్పిస్తాను, ఇవన్నీ పెట్టేది ఎవరు? అప్లికేషన్స్ పార్టీలకు సంబంధించిన బూత్ లెవెల్ నాయకులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఆ బూత్ లెవెల్ నాయకులు పోయారు, వీళ్ళ చేత కావట్లేదు అది. అలాగే చనిపోయారు, చనిపోయిన వాళ్ళ ఓటు తీసేయాలి.
హ్మ్. హ్మ్.
ఎవరు చెప్తారు?
అవును.
శవం వచ్చి చెప్పుద్దా నేను చచ్చిపోయాను నా తీసి.
హ్మ్.